హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన రెసిపీ బెల్లం కుడుములు. బెల్లం కుడుముల్ని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. కుడుముల కోసం 2 కప్పులు తడి బియ్యం పిండిని తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. అందులో 2 కప్పులు వాటర్ను కూడా యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా బెల్లం అంతా కరిగి బాయిలింగ్ అయ్యేటప్పుడు పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు సాల్టు, అలాగే అరకప్పు ఎండు కొబ్బరి తురుము, అలాగే 2 కప్పుల బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా లో ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నెయ్యి అంతా బాగా కలిసి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. అలాగే ఇడ్లీ ప్లేట్లు తీసుకొని వాటికి నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి చల్లారిన తర్వాత ఇందులోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని మీకు నచ్చిన షేప్లో కుడుములను చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కుడుములు మొత్తం చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటిని ఉడికించడం కోసం ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్లు తీసుకొని అవి వేడయ్యాక ఇప్పుడు ఆ కుడుములను అందులో పెట్టుకొని లో ఫ్లేమ్ మీద 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. చూడండి కుడుములు ఎంత బాగా వచ్చాయో. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకొని బెల్లం కుడుములు రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.